కరివేపాకు.
Hi friends, welcome to my YouTube channel. So friends, ఈరోజు మేము పకోడీ చేసుకున్నాము. అది ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, subscribe కూడా చేయండి ఫ్రెండ్స్. అండ్ ముందుగా ఆనియన్స్, మిర్చి, కొత్తిమీరతో మిక్స్ చేయండి. ఆనియన్స్తో మిక్స్ చేసిన తర్వాత మీకు వాటర్లా వస్తుంది. ఆ వాటర్తోనే శనగపిండిని కలపండి. సో పకోడీ చేయడానికి ఆయిల్ని డీప్ ఫ్రై చేస్తున్నాము. సో పిండిని గట్టిగా కలుపుకున్నాము. సో చూడండి, ఆయిల్ వేడైందా లేదా చూడడానికి శాంపుల్గా వేసాము ఫస్ట్. సో అది వేడైన తర్వాత చాలా క్రిస్పీగా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ చూడండి, ఆ నూనెలో వేసినప్పుడు పిండి ఎలా ఫ్రై అవుతుందో చూడండి ఫ్రెండ్స్. అండ్ అది దాన్ని చూస్తుంటే ఆయిల్లో ఎలా మరుగుతుందో చూడండి. సో దానిని స్లో మోషన్లో తీసాము ఫ్రెండ్స్, ఆ వీడియో అవుట్పుట్ మీకు చూపించడానికి. చూడండి ఎలా ఉందో. సో ఫ్రై అయిన తర్వాత పకోడా చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది ఫ్రెండ్స్. అండ్ మేము ముందుగా పిండిని హాఫ్ అన్ అవర్ ముందు కలుపుకున్నాము ఫ్రెండ్స్. సో అందువల్ల క్రిస్పీగా వచ్చింది. సో చూడండి ఎంత బాగుందో. సో ఆయిల్ కూడా చూడండి ఎలా మరుగుతుందో.
మళ్ళీ
సో ఫైనల్గా టేస్ట్ అయితే చాలా సూపర్ ఉంది.